అమరేంద్ర వినుత నిన్ననుసరించిన వారు ముక్తి బొందిరి వేగముదముతోడా. నీ పాద పద్మముల్ నిరనమ్మియున్నాను నాకు మోక్షం విమ్ము నలిన నేత్రా. కాచి రక్షించునన్ కడతీర్చు వేగమే నీ సేవకుని జేయు నిశ్చయముగా. కాపాడినను నీకు కైంకర్యపరుడనై చెలగి నీ పనులను చేయువాడననుచు పలుమారు వేడెదన్ అబ్జనాభా. నాకు ప్రత్యక్షమగు నిన్నే నమ్మినాను. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆభరణములచే ప్రకాశించేవాడా, దుష్టులను సంహరించేవాడా, పాపములను దూరము చేయువాడా, ధర్మపురి గ్రామంలో కొలువు.